మనందరి పాపముల నిమిత్తమై తన రక్తాన్ని కార్చి మన ప్రతి పాపం నుంచి విడుదల దయచేసిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామం ఉదయకాల శుభములో మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము రెండవ వచనము. కావున నీవు ధర్మము చేయనప్పుడు అని అంటారు ప్రభు. ప్రభువు బీదల పట్ల తన యొక్క కనికరాన్ని చూపించేటువంటి వాడు. అందుకనే సామెతల గ్రంథంలో బీదలకు అప్పిచ్చేవాడు దేవునికి అప్పిచ్చేవాడు అని అంటాడు. బీదలు ఉండక మానరు మీ దేశంలో, వారిని నీవు కరుణించాలి అని ప్రభు సెలవిస్తున్నాడు ప్రియులారా. కాబట్టి అటువంటి బీదలకు ధర్మము చేయనప్పుడు కానివ్వండి, మన కానుకలు ఎవరికైనా ఇచ్చేటప్పుడు కానివ్వండి, మనం ఎలా ఉండాలి అని ప్రభు ఇక్కడ చక్కగా తెలియపరుస్తున్నారు. చాలామంది తాము ఇచ్చేటువంటి కానుకలను పది మందికి తెలియాలి అనేటువంటి ఆలోచనతో ఇస్తూ ఉంటారు. వారు ఎంతన్నా ఏమైనా ఉండే వారి గురించినటువంటి సమాచారము పది మందికి తెలియపరచాలి అని వారు కోరుకుంటూ ఉంటారు ఇచ్చేటువంటి వారు. కానీ ప్రభు ఇక్కడ చెప్తున్నటువంటి మాట, నీవు ధర్మము చేసేటప్పుడు లేదా నీ కానుకను ఇతరులకు ఇచ్చేటప్పుడు నీవు ఎలా ఉండాలి అనేది ప్రభు ఇక్కడ బయలుపరుస్తున్నారు. కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుషుల వలన ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరములోను వీధులలోనూ చేయులాగన నీ ముందర బోర ఊదింపవద్దు అని అంటారు ప్రభు. నీవు ఇచ్చేటువంటి కానుక సమాజ మందిరములో అందరికీ తెలియపరచబడాలి అని నీవు కోరుకొనవద్దు. తద్వారా నీకు భూమి మీద ఘనత కలగవచ్చేమో కానీ ప్రభువు ఎదుట ఏమాత్రం కూడా నీకు ఘనత కలగదు అని అంటాడు. అందుకని అక్కడ వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని అంటారు. కాబట్టి మనుషుల వలన మెప్పు పొందాలని, మనుషులు నన్ను గుర్తించాలి అని, మనుషుల వలన నేను ఘనత పొందాలి అని అనుకుంటే అది ఈ లోకంలో నీవు ఫలాన్ని పొంది ఉంటావు అని అంటారు. ఎందుకని ఈ మాటలు ప్రభు చెప్తున్నాడంటే, మనదంటూ ఏమీ లేదు కానీ సమస్తమును కూడా దయచేసి వాడు దేవుడే. ఆ దేవుడికి చెందవలసినటువంటి ఘనతను మానవుడు తను పొందుకుంటున్నాడు ప్రియులారా. దేవుడు ఇచ్చినటువంటి దానిలో నుండే ఆయనకు మనం ఇస్తున్నాము, లేదంటే పేదలకు పంచిపెడుతున్నాం. ఆ పేదలకు పంచిపెట్టేది మన దానం కాదు, కానీ ప్రభు మనల్ని ప్రేమించి మన యొక్క జీవిత అవసరాల కొరకు ఇచ్చినటువంటి దాన్నే ఇస్తున్నాము. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ప్రభు ఇచ్చాడు, ప్రభు ఇచ్చినటువంటి దాంట్లో నుంచి కొంత భాగాన్ని నేను నా తోటి వారికి సహాయం చేస్తున్నాను అనేటువంటి ఆలోచన కలిగి ఉండాలి. కానీ వారికి ఇవ్వడం ద్వారా నేను ఘనత పొందాలి అనేటువంటి ఆలోచన ఉండకూడదు అని అంటారు ప్రభు. కానీ ఈనాటి కాలంలో కనుక మనం గమనించినప్పుడు చాలామంది మనుషుల ఎదుట ఘనత పొందాలనేటువంటి ఆలోచనతోనే వారు ఈ యొక్క కార్యాలు చేస్తూ ఉంటారు పిల్లరా. అందుకని ప్రభు వారిని గురించి చెబుతున్నటువంటి మాట ఏంటంటే, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా చెబుతున్నాను. ప్రభు దృష్టిలో వారికి ఘనత రాదు, కానీ ఈ లోకస్తుల దృష్టిలోనే వారికి ఘనత. అటువంటివి వారికి జీవితానికి ఏమాత్రము ఉపయోగపడవు అని అంటారు ప్రభు. అంతేకాకుండా నీవైతే ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండా వల్లేను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. కాబట్టి మన దేవుడు హృదయాలను పరిశీలించేటువంటి దేవుడు.
మనము ఎటువంటి హృదయంతో ఇస్తున్నాము అనేటువంటిది ఆయన గమనించగలిగినటువంటి దేవుడు. ఎందుకంటే ఆయన హృదయాలను పరిశీలించి పరీక్షించేటువంటి దేవుడై ఉంటాడు. ఒకవేళ మన స్వార్థముతో మనకు పేరు రావాలి, ఘనత రావాలని నీవు ఇస్తున్నావా, లేదంటే ప్రభు నాకు ఆజ్ఞ ఇచ్చాడు, మీ దేశంలో బీదలుండక మానరు, వారికి నీవు సహాయం చేయని ప్రభు నాకు చెప్పాడు కాబట్టి ఆ మాట ప్రకారము ప్రభు నామానికి ఘనత తెచ్చేవారిలాగా మనము ధర్మం చేస్తున్నామా లేదనేది ప్రభు పరిశీలన చేస్తూ ఉంటాడు. ఆ పరిశీలన చేసేటప్పుడు నీ హృదయం గనక గర్వించినట్లయితే, నేనే ఇస్తున్నాను, నేనే చేస్తున్నాను అనేటువంటి ఆలోచనతో కనుక నీవు ఉన్నట్లయితే నీవు భూమి మీద వరకే నీ యొక్క ప్రతిఫలం ఉంటుంది, కానీ దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి ఫలాన్ని పొందుకునే భాగ్యాన్ని నీవు కోల్పోతావు అని ప్రభు సెలవిస్తున్నాడు. అందుకనే నీవు ధర్మం చేసేటప్పుడు నీ కుడి చేతి ఎంత అయితే ధర్మం చేస్తుందో నీ ఎడమ చేతికి తెలియనంత విధముగా నీవు ధర్మము చేయాలి. కానీ పది మందికి తెలియపరిచే విధంగా మైకులలో నీవు ఇచ్చినటువంటి ఆ యొక్క కానుకను గురించి తెలియపరచవద్దు అని అంటాడు ప్రభు. అందుకనే నీ ధర్మము రహస్యముగా ఉండు నిమిత్తము నీ కుడి చెయ్యి చేయనది నీ ఎడమ చేతికి తెలియకుండా వలెను, అట్లయితే రహస్యమందు చూచేటువంటి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. అవును ప్రియులారా, మనకి ప్రతిఫలాన్ని ఇచ్చేటువంటి దేవుడు ఆయన. మన హృదయాలను పరిశీలించి మనం ఎటువంటి ఆలోచనతో, ఎటువంటి హృదయంతో మనము ధర్మం చేస్తున్నాము లేదా కానుక ఇస్తున్నాము అనేటువంటి దాన్ని చూసి మనకు ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడు. కాబట్టి ఒకవేళ పది మంది మెప్పుకోరి కనుక నీవు ఇస్తుంటే ఈ యొక్క దిన వాక్య ధ్యానం ద్వారా మన జీవితాలను సరిచేసుకుందాం. నేను ఇచ్చేటువంటి కానుక నా తండ్రికి తెలిస్తే చాలు, ఆయనే నాకు పరలోకంలో ప్రతిఫలం ఇస్తాడు అనేటువంటి ఆలోచన కలిగి ఉందాం. కాబట్టి దిన వాక్య ధ్యానం ద్వారా మన జీవితాలు ఎలా ఉన్నాయో పరిశీలన చేసుకొని, ఒకవేళ మనము ప్రజల మెప్పు పొందాలి, ఈ లోకస్తుల మెప్పు పొందాలి, ఈ లోకస్తుల ఎడల మనం ఘనత వహించాలనేటువంటి ఆలోచన ఉంటే వదిలివేద్దాం. అటు కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నీవు ధర్మం చేసేటప్పుడు నీ కుడి చెయ్యి చేసేది ఎడమ చెయ్యికి తెలియకూడదన్నావు ప్రభా. ఇదిగో నాయన, మనుషుల మెప్పు కోసం కాకుండా నాయన, ఇదిగో ప్రభు నాకు సహాయం చేశాడు సంపాదించుకోవడానికి, దానిలో నుంచి నేను కొంత ప్రభు నా మహిమార్థమై ఇస్తున్నాను అనేటువంటి ఆలోచనతో ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని ఘనపరిచే వారిగా ఉండునట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.